ఓం సర్వదేవస్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari maharshi Sadguru Shri Shri Sri Premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi Sadguru Shri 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 Sri Premananda Swamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. విష్ణు సుదర్శన విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాస మహాముని అవస్థలు. తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు కనుక ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాస మహాముని శ్రీమన్నారాయణ కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశీ పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయ తలపెట్టి తిని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకై తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణు కడకే విష్ణువు కడకేగి ఈ విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్ద కేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలి అయినను ఎంత నిష్టగలవాడైనను నీ నిష్కలంక భక్తి ముందవి ఏమియూ పనిచేయలేదు. నన్నీ విపత్తు నుండి కాపాడుమని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును తెచ్చుకొని ఈ కష్టమును కొని తెచ్చుకొనెను. అయినను ఈతడు బ్రాహ్మణుడుగాన ఈతని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింప తలచితివేనే ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాస మహామునిని చంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోక కంటకులను చంపితివి గాని శరణుగోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాస మహాముని ముల్లోకములు తిరిగినను ఈతనిని వెంటాడుచునే ఉన్నావు గాని చంపుట లేదు. దేవా, సురాసురాది భూతకోటులన్నీయు ఒక్కటిగా ఏకమైనను నన్నేమియో చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియును. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణ శక్తి ఇడిమియున్నది. నిన్ను వేడుకొనుచున్న వేడుకొనుచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాస మహామునిని రక్షింపము అని అనేక విధముల స్తుతించుట వలన అతి రౌద్రాకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్టు చేసితిగాని వేరుగాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవ మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీ వెరుంగుదువు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్టరక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపియగు దు దుర్వాస మహాముని నీపై పగబూని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలెనని కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమణచవలెనని తరుముచున్నాను. ఈతడు కూడా సామాన్యుడుగాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మతేజస్సు గలవాడు, మహత్తపస్యాలి. రుద్రతేజము భూలోకవాసులనందరును చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువ ఏమియూ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మతేజస్సు కంటెనో కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటెనో ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాస మహా దుర్వాస మహాముని గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగ తులతూగరు, నన్నెదుర్కొన జాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించు వారలు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జని జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాస మహామునిని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను.
అంబరీషుడా పలుకులాలకించి అంబరీషుడా పలుకులాలకించి నేను దేవ గో బ్రాహ్మణాదులయందును స్త్రీలయందును గౌరవము గలవాడును. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా నుండవలెననియే నా అభిలాష. కాన శరణుగోరిన దుర్వాస మహాముని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోక నిందితులపై, లోక కంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పల వలె కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధపు పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుని లేవదీసి గాఢాలింగనమునర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము మూడు కాలములయందు నెవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలము వృద్ధి చేసుకొందురో, ఎవరు పరులను హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబట్టక, గోహత్య, బ్రాహ్మణహత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టివారి కష్టములు నశించి ఇహమందును పరమందును సౌర్ సర్వసౌఖ్యములతో తులతూగుదురు. కాన నిన్ను దుర్వాసముని రక్షించుచున్నాను. నీ ద్వాదశీ వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కా కార్తీక మాహాత్మ్యమందలి అష్టవింశోధ్యాయము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము. సాదయా ఇంద్రియ దేనుబుల్ విషయగ్రాసలోలంబులై బ్రతుకున్ వీడుల పట్టనిన్మరచి పోవంబోవ ప్రాయంపు ప్రొద్దదెడిందపై గమ్ము చీకటుల లో నల్లాడరే సుంతని మృదుల మోవిని పిల్ల గ్రోవినిడలేని వేణుగోపాలక. ఓ హో హో. ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.